ఎవడి నామస్మరణ వలన కేవలము శుభమే జరుగుతుందో వాడిని శివ అని పిలిచారు మీకు నేను ఒక దేవాలయ ప్రాంగణంలో శివమహాపురాణ ప్రవచన సందర్భంలో మీకు ఒక విషయం విజ్ఞాపన చేస్తున్నాను ఇది పరమసత్యం అబద్ధాలు చెప్పుకోవలసిన దౌర్భాగ్యం నాకు లేదు బహుశ మా దొరగారికి ఒక్కరికి తెలిసేమో ఆయన నాకు పేరు జ్ఞాపకంలో లేదు ఈ ఊళ్ళోనే ఒక వ్యక్తి ఉండేవారు ఆయన ఒకసారి నా డిగ్రీకి వచ్చి అంటే నా ఉద్దేశం ఇలాంటి బాధల్లో ఉన్న వాళ్ళందరినీ మా ఇంటికి వచ్చేసి నన్ను అడగమని కాదు ఆయన ఒకసారి మా ఇంటికి వచ్చి ఒక్కసారి మీకు నమస్కారం చేసి వెళ్ళిపోతానని చాలా వ్యగ్రతతో ఉన్నాడు అంటే నేను ఆఫీస్కి వెళ్ళిపోతున్నానండి టైం అయిపోతుంది ఇప్పుడు ఏ నమస్కారం పెట్టి మాట్లాడడం ఎందుకు అక్కర్లేదు నేనేం మాట్లాడను ఒకసారి నమస్కారం చేసే సరే చెయ్యండి కానీ అది మీరు నమస్కారం చేస్తానన్నట్టు లేదు ఒక్కసారి మిమ్మల్ని కొడతానన్నట్టుంది ఎందుకంత భావన వ్యగ్రత అన్న అంటే ఇవాళే నా జీవితానికి చిట్ట చివరి రోజు నేను ఆత్మహత్య చేసుకోబోతున్నాను నా మనస్సులో ఎప్పుడైనా శాంతి కలిగితే మీ ఉపన్యాసాల్లోనే కలిగేది అందుకని మీకు ఒక్కసారి నమస్కారం చేసి ఆత్మహత్య చేసుకుందామని వచ్చాను మీకు ఒక్కరికే చెప్తున్నాను మీరు ఎవరికీ చెప్పకండి సాయంకాలానికి నేను ఉన్నాను నేను ఇది నాకు చెప్పాడు బాబాని అది నేను తర్వాత పెడతాను ఆఫీస్కి అవసరమైతే హాఫ్ డేస్ సీఎల్ ఎడతాను కూర్చోండి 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 కూర్చోబెట్టాను అంటే బాబా ఇలా మా ఇంటికి వచ్చేయమని కావచ్చు అండి కాబట్టి కూర్చుంటే ఏమి మీకు ఎందుకు కలిగింది బాధ ఆయన ఏదో పాపని చాలా చెప్పుకొచ్చాడు ఏడుస్తూ నేనన్నా సరే ఒక పని చేయండి ఆఖరి ప్రయత్నం చేయండి మీరు బీచ్గా నలభై రెండు రోజులు శివాలయానికి ఎవ్వరికీ చెప్పదు ప్రదోషవేళలో వెళ్ళి శివ ప్రదక్షిణం చేసి మీరు ఏమీ చెప్పకండి మీరు చెప్పగలిగినంతసేపు శివాలయం అరుగు మీద కూర్చుని శివ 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 ఇదొకటే ఒక నలభై రెండు రోజులు ఈ దరిద్రాన్ని మీ కష్టాలని అనుభవించి చూడండి అన్నారు మీరు నమ్ముతారా ఆ వ్యక్తి నా దగ్గరికి వచ్చి నా జీవితంలో ఆశించని రీతిలో నా జీవితానికి ఒక కొత్త మలుపు తిరిగిందండి నేను వరంగల్ వెళ్ళిపోతున్నాను నేను సెటిల్ అయిపోతున్నానని చెప్పాడు ఆ వ్యక్తే నాకు ఈ మధ్యనే మళ్ళీ ఫోన్ చేసి కోటేశ్వరారు ఇప్పుడు నేను ఎంత ఆనందంగా ఉన్నానో అనండి ఒక్కసారి మీరేమన్నా వరంగల్ వస్తారేమిటండి ఉపన్యాసాలకి మీ దర్శనానికి వద్దాం అనుకుంటున్నాను నేను కూడా కాకినాడ అన్నాడు అయ్యా మీరు ఎప్పుడైనా కాకినాడ ఇప్పుడు అక్కర్లేదు ఇప్పుడు తర్వాత వద్దరు కానీ నేను వరంగల్ ఇప్పుడు ఇప్పుడు మాత్రం రావట్లేదు నేను వరంగల్ వస్తే చెప్తాను అప్పుడు మీరు నా దగ్గరికి కొద్దురుగా తప్పకుండా దర్శనానికి అన్నాడు కళ్యాణి అందులో అంటారే ఏతి జీవంతిమానందో నరం వర్ష శతాదపి అంటుంది సుందరకాండ నూరేళ్ళు బతికిన వాడు శుభాన్ని చూస్తాడు అందుకే తొందరపడి ఏదో సమస్య ఉందని ఆత్మహత్యలు చేసేసుకుంటాం ఇలాంటి మాటలు అనకూడదు కాబట్టి చూడండి శివుడు ఉద్ధరించగలడు అనడానికి ప్రత్యక్ష ప్రమాణం మనకే ఉంది కదా శివం అంటే మంగళం శోభనం శ్రేయస్సు కళ్యాణం ఏ శుభము నీకు కావాలన్నా శివానుగ్రహముగానే వస్తుంది శివానుగ్రహము కలిగితే నీ ఇంట సర్వమంగళములు జరుగుతాయి అందుకే శంకర భగవత్పాదాచార్య స్వామి శివానందలహరిలో ఒక మాట అంటారు అసలు శివ నిన్ను చూసి ఏదేదో అనుకుంటుంటే అసలు నీ స్వరూపం ఒక్కసారి ఆలోచించు కరస్తే హే మాద్రౌ గిరిశ నికటస్థే ధనపతౌ గృహస్థే చింతామణిగణే శిరస్థే సీతాంశ చరణ అఖిల శుభౌ కమర్థం దాస్భవర్ధం మమ మనహ అంటారు శంకర నాకు శుభం అడగడానికి నీకు నేనేమివను కరస్తే హే మాద్రౌ ఒక చేతిలో నువ్వు మేరు పర్వతం బంగారు కొండ పట్టుకున్నావు బంగారు కొండే నీకుంది ఇంకేమివ్వను గిరిశనికటస్తే ధనపతౌ గిరిష ఓ శంకరా నీ పక్కన నవ నిధులకు అధిపతి అయిన కుబేరుడు ఇలా నిలబడ్డాడు నువ్వెప్పుడు కుబేరా కొంచెం రెండు రూపాయలున్నాయ్ అనలేదు ఆయనే ఎప్పుడు ఏమైనా అడుగుతావేమోనని ఇలా నిలబడ్డా ఆయన కోరిక తీరలేదు నికటస్తే తౌ కుబేరుడు నీ పక్కన ఉన్నాడు గృహస్థే చింతామణి చింతామణిగే నీ ఇంట కల్పవృక్షాలు కామధేనువులు చింతామణులు రాసులు పోసి ఉన్నాయి ఎన్ని కామధేనువులు ఎన్ని కల్పవృక్షాలు చింతామణులతో గోడలు కట్టారు నీ ఇంట్లో ఓన్లీ ఏవయ్యా ఇవన్నీ ఉన్నాయి కానీ నీకేదో మోక్షం ఇస్తాను నీకేమైనా అనారోగ్యం వస్తే తగ్గిస్తానడానికి నీ యొక్క శిరస్సు మీద చంద్రబింబం ఉంది చంద్రరేఖ ఉంది కాబట్టి మోక్షం ఇచ్చే అధికారం నీకుంది ఇంకా నీకు నేనేమివ్వను ఆ నాది నాది అన్నది ఒక్కటి ఉంది నా దగ్గర నీది కాదని నా దగ్గర ఉన్నది అన్నది ఏమిటో తెలుసా కమర్థం దాస్ భవదర్ధం మమ మనహ నాది అని అస్తమానం నన్ను బంధనంలో పడేసే ఈ మనస్సు నీకు ఇచ్చేస్తా బుచ్చేసుకో ఏదో రకంగా ఆయన పాదాల దగ్గర చేరడానికి శంకరాచార్యులు వారు మన కోసం చేసినటువంటి శ్లోకం కమర్థం దా భవతు భవదర్ధం మమ మనహ మమ అన్న చోట నేను అన్న శబ్దం శంకరాచార్యుల వారి కోసం అండి ఆయన అపరశంకరుడు మన కోసం ఇది జగద్గురువుల యొక్క కారుణ్యం కనుక అటువంటి శంకరుడికి మీరేమివ్వాలి మీరేమివ్వక్కర్లేదు కానీ మీరు ఇలా నమస్కరిస్తే చాలు ఒక్కసారి శివ అంటే చాలు ఆయన పొంగిపోతాడే అందుకు కదా మనం ప్రదోష వేళలో ఉపన్యాసం మొదలు పెట్టే ముందు శివాష్టోత్తర శతనామ స్తోత్రాన్ని ఒక్కసారి అనుసంధానం చెయ్యాలి అని మనం అనుకుంటున్నాం మీరు చూడండి నేను ఇక్కడ మీకు ఒక గంభీరమైనటువంటి విషయాన్ని వాళ్ళ ప్రస్తావన చెయ్యాలి అని అనుకుంటున్నాను ఆనందం వస్తే కళజోడి తీసేస్తుండడం మళ్ళీ పెడుగు చూసుకుంటూ ఉండడం బాగుందండి మీరు చెప్పింది శంకరుడు అంతటి గొప్పవాడే ఇంతవరకు బాగుంది కానీ ఇలా ఆయన ఎప్పుడూ మా కంటితో మేము చూడని రూపంలో ఉండడమేనా లేకపోతే మాకు ఇంతకన్నా ఏమైనా గొప్ప ఒక ఉపకారం చేశారా కళ్యాణం భద్రం శ్రేయం శోభనం శుభం వీటన్నింటికీ అర్థం కేవలం శుభాలు చేసుకోవడం పెళ్ళిళ్ళు చేసుకోవడం బూర్లు తింటూ ఉండడం గారులు తింటూ ఉండడం ఇవేనా ఇంకేమైనా చెప్పారా శంకరుడు ఇవే నా అర్థం నేను ఇవే మీకు చేసి పెడుతుంటానని ఏమన్నా అన్నారా దీన్ని మీరు చాలా జాగ్రత్తగా గంభీరంగా పట్టుకోవాలి మీరు ఇది పట్టుకునే ప్రయత్నం చేస్తే శివపురాణం విషయంలో మీకు ఒక గొప్ప అవగాహన ఏర్పడిపోతుంది కాబట్టి చెవులు రిక్కించి చాలా జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి కదిలినటువంటి శివుని యొక్క స్వరూపాన్నే నటరాజమూర్తి అని పిలుస్తాం ఎదర వ్యాఖ్యానం శివ పురాణంలో వస్తుంది అప్పుడు నేను నటరాజ తత్వం గురించి చిదంబరం గురించి చెప్తాను అప్పుడు విందు ఇప్పటికొకటి తెలుసుకోండి తనలో తాను రమించిపోతున్నటువంటి శివుడు అలలు లేని సరస్సు కాబట్టి తనలో తాను రమిస్తూ ఉంటాడు కదలికుండదు ఇప్పుడు అదే శివుడు సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్తగా ఉన్నాడు అనుకోండి కదులుతూ ఉంటాడు ఈ కదిలినప్పుడు నటరాజు నాట్యం చేస్తూ ఉంటాడు నటరాజు సృష్టి స్థితి ప్రళయకర్త అయి నటిస్తున్నప్పుడు పక్కన దగ్గరగా ఎవరైనా నిలబడతారా నిలబడి అలా చూస్తూ అలా చూస్తూ సంతోషపడిపోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారా నటరాజుని శ్రీ మహావిష్ణు అంతటి వారు అసుర సంధ్య వేళలో మధ్యలో వాయిస్తూ ఉంటారు శంకరుడు నాట్యం చేస్తూ ఉంటే కాబట్టి ఉట్టిన ఏమీ చేయకుండా స్పెక్టేటర్స్ పాస్ అని చెప్పి ఏమైనా ఇస్తారా రేపా సుబ్బారాయారు సూర్యకళా మందిరానికి ఇచ్చినట్టు ఇస్తే వెళ్ళి కూర్చున్న పాస్ పట్టుకుని మొదటి వరుసలో చాలా దగ్గరగా ఉట్టిన ఏ సహాయం చేయకుండా ఇలా చేతులు కట్టుకుని అబ్బా చాలా బాగా చేస్తున్నారండి నేను ఇలా సంతోషంగా చూసేవాళ్ళు కూడా ఎవరైనా ఉంటారా సభలో అంటే శాస్త్రం అంది ఇద్దరు ఉన్నారు ఇద్దరే చూస్తారు అలాగా మిగిలిన వాళ్ళందరూ నటరాజ తాండవమునందు సహాయం చేస్తుంటారు ఆ ఇద్దరు ఎవరో తెలుసా ఒకరు వ్యాఘ్రపాదుడు ఒకరు పతంజలి వీళ్ళిద్దరే చూస్తూ ఉంటారు వ్యాఘ్రపాదుడు యొక్క శరీర అధోభాగం పులిగా ఉంటుంది పతంజలి యొక్క శరీర అధోభాగం పావుగా ఉంటుంది పతంజలి ఆదిశేషుని యొక్క అంశ ఈ పతంజలి వ్యాకరణానికి మహాభాష్యం చేశారు पतंजलि व